సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి 100% క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, TV cabinet, false ceilings, painting works, plumbing works, electrical works, tiles and granite works, water proofing works, aluminium partition works. మీ గృహ మరియు వాణిజ్య స్థలాలకు కావలసిన కన్స్ట్రక్షన్ మరియు interior services.
Hello friends, welcome to Khan Properties from Nellore. Friends, ఈరోజు అయితే మీకు ఒక అద్భుతమైన హౌస్ అనేది చూపించాలనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదండి వీడియోలో ఉన్న ఈ హౌస్ 15 lakhs అండి, 15 లక్షల రూపాయలు మాత్రమే. ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలి అని చూస్తున్న వాళ్ళకి చాలా మంచి ప్రాపర్టీ, కొత్త హౌస్ అండి, కింద పైన అనేది ఉంది. ఇంకా దీని లొకేషన్కి వస్తే మాత్రము పొదలకూరు రోడ్ ఏరియాకి వస్తుందండి. ఇప్పుడు మనం ఏ ప్రాపర్టీ బీఫామ్ అనుకున్న ఏ ప్రాపర్టీ అయినా కూడా మనకి 25 lakhs కాలువగట్ల మీద అట్లా కనపడుతూ ఉండొచ్చు. బట్ ఇది మాత్రం వేరే లొకేషన్లో ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీ. ఇంకా మీరు 25 lakhs పెట్టుకోవాలా, అంత పెట్టుకోవాలా అని చూసే వాళ్ళందరికీ మంచి అవకాశం అనేది ఈ ప్రాపర్టీ అండి. మంచి అద్భుతమైన అవకాశము. చూడండి, హౌస్ అనేది కొత్త హౌస్ అండ్ దానిపైన కూడా ఉంది. కార్నర్ బిట్ అండి, ఇది కార్నర్ బిట్లో ఉండే హౌస్. ఇంకా మీరు అర్జెంటుగా దీన్ని కొనుక్కుంటాము అనుకున్న వాళ్ళకి స్లైట్గా అమౌంట్ అనేది కూడా తగ్గుతుందండి, నెగోషియేట్ అనేది ఉంది. ఇంకా ఏరియాకి వస్తే పొదలకూరు రోడ్ ఏరియా అండి. 15 lakhsలో హౌస్ కొనుక్కోవాలని చూస్తున్న వాళ్ళందరికీ మంచి అవకాశం అండి. చాలా బాగుందండి హౌస్ అనేది. మీరు అర్జెంట్గా కొనుక్కోవాలి, ఈ ప్రాపర్టీని మేము సొంతం చేసుకోవాలి అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ మంచి అవకాశం. అండ్ ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ ఇంకా మోర్ దాన్ కావాలి అనుకున్న వాళ్ళు మా నెంబర్లకి కాల్ చేయొచ్చండి. Thank you friends.